హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి పంచారామాల నోము గురించి చూద్దామండి. మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా, పంచారామాల క్షేత్రాల నోము. ఈ నోము కోసం మనకు కావాల్సిన వస్తువులు ఏంటి, ఎలా నోముకోవాలనేది చూద్దాం. ఈ నోము కోసం మనకు ఐదు జబ్బలు కావాలండి. ఇలా గిన్నెలైనా తీసుకోండి, చిన్న సైజువి. ఇలాంటి గిన్నెలైనా తీసుకోండి, ప్లేట్లైనా తీసుకోండి, జబ్బలైనా తీసుకోండి, ఏవైనా పర్వాలేదు. ఐదు కావాల్సి ఉంటుంది పంచారామాలు కాబట్టి ఐదు ఐటమ్స్ కావాలి. నేనైతే సిల్వర్వి బౌల్స్లో పెట్టి చూపిస్తాను మీకు ఒకసారి ఎలా ఉంటుందో. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకొని నోముకోండి. చూడండి, ఇట్లా ఐదు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వీటిలోకి కావాల్సినవి ఏంటంటే ఐదు విభూది ఉండలు, ఐదు మారేడు దళాలు. మనకు రియల్గా ఆకులు మారేడు దళాలు దొరికిన తీసుకోండి. రుద్రాక్షలు ఐదు, ఐదు స్ఫటికలింగాలు కావాలి. అన్న ఐదైదు కావాలండి. స్ఫటికలింగాలే కావాలి ఈ నోము కోసము. ట్రై చేయండి, లేదంటే మట్టి లింగాలైనా పుట్టమట్టితో చేసిన లింగాలైనా పర్వాలేదు. చూడండి, స్ఫటిక లింగాలు లేకపోతే పుట్టమట్టితో చేసిన లింగాలైనా పెట్టుకోవచ్చు. స్ఫటిక లింగాలు దొరికితే తెచ్చుకోండి, లేదు అని అంటే పుట్టమట్టితో చేసిన శివలింగాలు పెట్టుకోండి. ఇలా అన్నిటిలో శివలింగాలు, మారేడు దళాలు, రుద్రాక్షలు, విభూది ఉండలు అన్నీ కూడా మనము అరేంజ్ చేసుకోవాలి. చక్కగా శివలింగానికి బొట్టు పెట్టి ఒత్తి పత్తి వేసి పెట్టుకోండి. నేను మామూలుగా చూపిస్తున్నాను కాబట్టి చూపించేస్తున్నాను. సోమవారం ఈసారి సంక్రాంతి నోములు వస్తున్నాయి కాబట్టి శివుడికి సంబంధించిన నోముకోవాలని చెప్తున్నారు కాబట్టి ఇలా ద్వాదశ జ్యోతిర్లింగాలు కానీ, పంచారామాలు కానీ, శివరాత్రి ప్లేట్లు కానీ నోముకోవచ్చు. ఏదైనా ఒకటి ప్లాన్ చేసుకోండి. కైలాస పర్వతం నోముకునే వాళ్ళు ఉంటే కైలాస పర్వతం నోముకోండి ఈసారి. చూసారు కదా, అన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత వీటిలోకి కావాల్సినవి ఐదు ప్రసాదాలు కావాలండి. పాలు, చక్కెర, సాపుదాన, బియ్యం, కిస్మిస్. ఇవన్నీ కూడా మనము ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టుకోవాలి. ఒక దాంట్లో పాలు పెట్టుకుందాము, కిష్మిష్, ఎండు ద్రాక్ష, బియ్యం, సాపుదాన, దాంట్లో వచ్చేసి చక్కెర. మీరు గిన్నెలు, ప్లేట్లు ఏ తీసుకుంటున్నారో దాని సైజుని బట్టి క్వాంటిటీ అంటూ ఏమీ లేదండి, మీ ఇష్టం. మీ గిన్నెల సైజు కానీ ప్లేట్ల సైజు కానీ దాన్ని బట్టి ప్యాక్ చేసుకోండి ఎంత పెట్టాలి అనుకునేది. ఈ నోము వచ్చేసి ఒక గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. చూసారు కదా, పంచారామాల నోము బాగుంది కదా. ఇలా ఐదు ప్లేట్లు కానీ జబ్బలు కానీ తీసుకొని నోముకోండి. అలాగే ఈ నోము ఎవరికైనా ఇవ్వచ్చండి, వీళ్ళకి వాళ్ళకని లేదు, మనకి ఇష్టం. ఐదు మందికి ఎవరికైనా ఇవ్వచ్చు ఈ నోముని. పాలు, బియ్యం, సాపుదాన, చక్కెర, ద్రాక్ష పండ్లు నైవేద్యంగా పెట్టుకొని ఒక గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి.
పంచారామ క్షేత్రాలు. సుబ్రహ్మణ్యుడు తారకాసురుని సంహరించినప్పుడు ఆ రాక్షసుని గొంతులోని శివలింగం ముక్కలై ఐదు ప్రదేశాల్లో పడినవి. ఆ క్షేత్రంలో పంచారామ క్షేత్రాలు. అవి ద్రాక్షారామము, కుమారారామము, క్షీరారామము, భీమరామము, అమరరామము. చూస్తున్నారు కదా, చాలా పవిత్రమైన పంచారామాలండి. వీలైన వాళ్ళు ఈజీగా ఉంది కాబట్టి నోముకునే వాళ్ళు తప్పకుండా నోముకోండి. అలాగే నా ఛానల్ అన్ని రకాల సంక్రాంతి నోములు ఉన్నాయండి. ప్రతి ఒక్క నోము చూడండి. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu.